నమస్కారం ప్రజలారా. మన పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండేటువంటి నాగార్జునమ్మ అని ఒక అమ్మ ఉంటుంది. ఆ నాగార్జునమ్మ ఏదో నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే గతంలో ఇటువంటి బఫూన్ గాళ్ళు, ఇటువంటి హౌలేగాళ్ళు మాట్లాడినటువంటి మాటలకే ఈరోజు అన్న ఈ స్థానానికి పడిపోవడానికి గల కారణం, ప్రధాన కారణం ఏంటంటే ఇటువంటి వాళ్ళనందరూ అధికార ప్రతినిధులుగా చేయటం, అధికార ప్రతినిధులుగా చేసి అంటే ఏం మాట్లాడితే మన అన్నకు మేలు జరుగుతుంది, ఏం మాట్లాడితే మన అన్నకు చెడ్డ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోకుండా మనం అధికారంలో ఉండాములే, మనకి ఏమవుతుందిలే, మన జగనన్నే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడులే అని ఎగిరెగిరి పడిన వ్యక్తులే వీళ్ళంతా. సరే, వీళ్ళు ఏం మా ఏం మాట్లాడతాడో ఒకసారి విందాం, ఆ తర్వాత మనం వీడియోని విశ్లేషణ చేద్దాం. ప్రజలారా, దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. ఎందుకంటే నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను, మా పార్టీలో ఎన్నో ఆటలు ఉంటాయి, పోట్లు ఉంటాయి. అదేవిధంగా చూసే నా ఎదుగుదల చూడలేక కొంతమంది మళ్ళీ నన్ను తొక్కొచ్చు. పెద్దోళ్ళు శాస్త్రాలు చెప్తూ ఉంటారు, ఎవడో కాదురా మన మనతో పాటు ఉండే వాళ్ళే ఉంటారు మనల్ని తొక్కేదానికని. అట్టగా మాకు ఉన్నారు ఉంటారు వీళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఈడేందులే పిల్లపిత్రిగాడు. కానీ సరే, నాగార్జున ఏం మాట్లాడుతుందో ఇందా ఒకసారి.
లోకేష్ గారి పైన కాస్త విమర్శనాత్మకంగా వ్యంగ్యంగా ఏదో మాట్లాడారు. మా గోరంట్ల మాధవ్ గారి పైన కేసు పెట్టారు, ఎందుకంటే బీసీ నాయకుడు కాబట్టి,
బీసీ నాయకుడు అనేది ఎప్పుడు గుర్తొస్తుందంటే ఏదైనా డెకాయిట్ పని చేసి, హౌలే పని చేసి, అదేవిధంగా చూస్తే ఏదైనా సరే తప్పుడు పనులు చేసి కేసులు పెట్టిన తర్వాత, కేసులు పడిన తర్వాత, ఫార్టీ వన్ ఏ నోటీసులు తీసుకున్న తర్వాత బీసీ నాయకుడు అని గుర్తొస్తుంది. ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉండి చెడ్డీ ఇప్పి చూపించినప్పుడు ఇదే బీసీ నాయకుడి గురించి నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావు? ఒరే, నువ్వు ఒక పార్లమెంటు సభ్యుడు రా, హౌలేగా ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరూ చూసినారా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఈ విధంగా షెడ్డీ ఇప్పి చూపించినాడు రా బఫూన్ అని నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావు నాగార్జునమ్మ? ఆ రోజు మరి మన బీసీ నాయకుడు అయినటువంటి గోరంట్ల మాధవ్ గారికి తమరు దేనికి తెలియజేయలేకపోయినారని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆలోచన చేసేటువంటి పరిస్థితి. చెప్పు నాన్న, ఇంకా చెప్పు.
మాజీ ఎంపీ కాబట్టి, కురుబ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి, ఆయన మీకు చాలా తక్కువగా కనపడుతున్నాడు కాబట్టి కేసు పెట్టారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాడు, వాడు ఎవడో సీమరాజా అని ఇంకొకడు ఎవడో ఉన్నాడు, వాడు ఐడెంటిటీ కూడా తెలియదు, వాడు ఏడుంటాడో ఏందో కూడా తెలియదు.
వాడెవడో ఓరే, నేను నా ఊర్లోనే ఉన్నా బిడ్డ, నా జిల్లాలోనే, నా ఊర్లోనే. నేనేం ఎక్కడ బయట దేశాల్లో కూర్చొని మాట్లాడడంలా మన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల మాదిర నేను నా ప్రజల మధ్యలోనే ఉన్నా. నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలని చెప్పి మేము ఎవరిమైతే అనుకుని ఉన్నామో వాళ్ళందరం కష్టపడి పనిచేసి ముందుకు పోతా ఉన్నాం. ఐడెంటిటీ తెలియకుండా ఉంటే తెలుసుకోరా బఫూన్. నువ్వు ఆల్రెడీ మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులన్నీ అన్నీ సేకరించినారు కదా, సేకరించి పెరిగి పొగేసుకున్నారు కదరా, ఇంకేం తెలియదు నీకు? నీకు తెలీదా? నీకు తెలియకుంటే తెలుసా, దగ్గరలో ఉండు బిడ్డ, ఉండు.
వాడిపైన ఏమైనా చర్యలు తీసుకున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే, విష ప్రచారం చేస్తుంటే, బూతులు తిడుతుంటే ఆ సీమరాజు పైన తెలుగుదేశం పార్టీ అధికారిక అనాధికారిక ప్రతినిధుల పైన ఏ రోజైనా కేసు పెట్టారా?
అయ్యా నాగార్జునమ్మ, నేను నీకేం చెప్తాను అంటే, నేను ఎక్కడా కూడా మన జగనన్న గారిని నేనేమి మన పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, శాసనసభ్యురాళ్ళు వాడినటువంటి భాష నేను వాడలేదురా హౌలే, తెలుసుకో. నువ్వు ఏదో చేసేట వాడెవడో హోటల్లో నాకు గట్టి చట్నీ వేయలేదు, నేను బిల్లు కట్టను అని చెప్పి వాడితో గొడవ పడి నాతో గొడవ పడితే ఏమొస్తుందిరా? నీకు చట్నీ వేస్తారు, నీకు ఫ్రీగా ఇడ్లీలు దోశలు పెడతారు, ఆ గుంటూరు పెడతారు, అదేవిధంగా పల్నాడు జిల్లా ఆ పరిసర ప్రాంతాల్లో నీ దగ్గర ఎవడు డబ్బు తీసుకోలే, పో పోయి తినిపో, కానీ నన్నెందుకు నా మీద పడతావు? నేను ఎక్కడైనా సరే అన్నను ముఖ్యమంత్రిని చేయటం అయిపోయింది, ఇక ప్రధానమంత్రిని చేయాలా? మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి రాష్ట్ర ప్రజానీకం చూసినారు, మరి ఇక దేశం కూడా చూస్తే మరి అన్నకు ఎక్కడా లేని గుర్తింపు వస్తుంది కదా, మనం ప్రధాని చేయాలి కదా అని చెప్పి నేను ముందుకు పోతా ఉంటే ఎక్కడ అసభ్యకరంగా, ఎక్కడ మనమేమి అంటే నేను మాట్లాడతా, మనకేం రాకేం కాదు, మనమేమి గాంధీ మహాత్ములం కాదు. వైసీపీ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు భాష ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు పెట్టేటువంటి పోస్టులు ఏ విధంగా ఉంటాయనేది అందరికీ కూడా తెలుసు. కానీ నేను ఆ విధంగా మాట్లాడలేదు, ఆ విధంగా నేను లిఖితపూర్వకంగా కూడా రాసి నేను ఎక్కడా కూడా పోస్టు చేయలేదురా స్వామి, నువ్వు తెలుసుకో. అదేవిధంగా చూసుకుంటే ఈయన పెద్ద నిపత్తు, ఈడు పెద్ద హౌలే, నీకు ఎందుకురా నాతో ఏం అవసరం? నువ్వు ఏ విధంగా కష్టపడుతున్నావో నాకు సంబంధం లే, నేను కష్టపడుతుంది అన్నను ప్రధానమంత్రిని చేయడానికి అనేది గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. మళ్ళీ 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 చెప్తా ఉండా, ఏం కేసులు ఏం కేసులు ఏం మనమేం దేశం నేనేమి ఏమి చేశానరా కేసులు? మీరు ఏ విధమైనటువంటి పదజాలం దగ్గర ఉండి కూర్చొని నువ్వు పోస్టులు పెట్టించిన రోజులు ఏ ఆ రోజు ఏమి నిద్రపోతా ఉన్నావా? ఆ రోజు మహిళలు అంటే నీకు ఇది లేదా? మరి సజ్జల భార్గవ రెడ్డికి దేనికి చెప్పాలో? అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళల మీద, జనసేనకు సంబంధించినటువంటి వీర మహిళల మీద ఏ విధమైనటువంటి పోస్టులు పెట్టించినాం? ఆ రోజు నువ్వేమి నోట్లో ఏం పెట్టుకున్నావురా? ఈరోజు ఈయన గోరంట్ల మాధవ్ అంత నీతిమంతుడు, ఈ నీతిమంతుడు షెడ్డి ఇప్పి చూపించిన తర్వాత కూడా బీసీ నాయకుడి మీద కేసులు కడతారు, ఇది ఎద్దని చెప్పి మాట్లాడుతున్నావు. ఏమన్నా కొద్దిగా మాట్లాడే తలికి దాంట్లో ఏమన్నా విషయమో లేకంటే కథో కమామిషో ఏదన్నా ఉండేటువంటి ప్రెస్ మీట్లు ఉండేటువంటి ఇది ఉంటే ఆ మాటలు బయటికి చెప్పండి రా, బాగుంటుంది. ఆ రోజేమో బీసీ నాయకుడు చాలా మంచి చేసినాడా? మరి షెడ్డి ఇప్పి చూపించినప్పుడు మంచి చేశాడేమోరా బీసీ నాయకుడు? ఈరోజు case forty one A notice తీసుకుంటానే BC నాయకుడు అని గుర్తొచ్చినాడా? షెడ్డి ఇప్పి చూపించినప్పుడు మరి నా నా మీద కేసులంట అదంట ఏమీ కాదురానైనా, నేను మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా నేను జగనన్నకు చెప్తానే ఉండా, నేను జగనన్నకు మంచి చేద్దామనే వచ్చినా మంచి మాటలే చెప్తా ఉన్నాను. ఎక్కడా కూడా మనం ఏమి ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో చెప్పడం లేదు. మీ మాదిరి భజన బృందం అయితే కాదు సీమరాజా అని కూడా ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నా. ఎక్కడైనా మీరు ఎన్ని మాట్లాడుకుంటారో, ఎన్ని పోస్టులు పెట్టుకుంటారో, ఏమి చేసుకుంటారో చేసుకోండి. నా ఈ పోరాటం అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా ఆగదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.